హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో TGPSC త్వరలో నిర్వహించబోయే గ్రూప్ 2 ఎగ్జామినేషన్ సంబంధించి కొంత అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ 2 ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక తాజాగా నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగిందండి. వాటికి సంబంధించి కూడా మహబూబ్ నగర్లో ప్రెస్ నోట్ అయితే పెట్టడం జరిగింది. దానికి సంబంధించి సీఎం గారు ఏమన్నారంటే, ఖచ్చితంగా షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ 2 ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఒకవేళ వాయిదా వేస్తే వీటికి సంబంధించి కొన్ని ఇబ్బందులు తలెత్తుతాయని అని వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కూడా వివిధ న్యూస్ పేపర్లో కూడా కొంత ఆర్టికల్స్ అయితే రావడం జరిగిందండి. ఇక షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ 2 ఉండే ఛాన్సెస్ అయితే 90% అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఇక నిరుద్యోగులకు గందరగోళంలో పడేస్తున్న రాష్ట్ర సర్కార్ అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ చూసుకోవచ్చు అండి. ఇక పోస్టుల పెంపు వాయిదా లేదా అనే సంకేతాలు, ఏర్పాట్లు చేయాలని TGPSCకి అధికారుల ఆదేశాలు అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ ఉంది. ఇక దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే రాష్ట్రంలో నిరుద్యోగులు ఆశపడుతున్నట్లుగా గ్రూప్ 2లో ఒక్క పోస్టు పెంచే ప్రసక్తి కనిపించడం లేదండి. కనీసం అలాంటి ఆలోచన కూడా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నట్లు లేదని తెలుస్తుంది. ఇక ఈ విషయంపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కొంతవరకు స్పష్టత ఇవ్వడం జరిగింది. నిరుద్యోగులు కోరుతున్నట్లు పరీక్షలు వాయిదా వేసే ఆలోచన చేయడం లేదని తెలుస్తుంది. ఇక తాజాగా నిరుద్యోగుల అభ్యర్థులు ఏంటంటే పోస్టులు పెంచాలి, వాయిదా వేయాలని అనుకుంటున్నారు. బట్ సీఎం గారు అయితే ఈ విధంగా చెప్పడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక అలాగే వారు ఒక మాట అనడం జరిగింది. ఇలాంటి నిరుద్యోగుల స్ట్రైక్కి కానీ లేకపోతే వాయిదా వేసే కారణానికి ఖచ్చితంగా కోచింగ్ సెంటర్ల బాధ్యత ఉంటుందంటూ కూడా అనడం జరిగింది. దానికి సంబంధించి కూడా కొంత ఆర్టికల్స్ కూడా న్యూస్ పేపర్లో స్ప్రెడ్ కావడం జరిగిందండి. ఫ్రెండ్స్, మీరు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలంటే ఖచ్చితంగా ఒకవేళ ఎగ్జామినేషన్ అనేది పోస్ట్ పోన్ ఉందా లేదా అనే విషయాన్ని కూడా ఒకవేళ ఖచ్చితంగా ఉంటే మాత్రం ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేయండి. ఖచ్చితంగా ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తేనే నిరుద్యోగ అభ్యర్థులు వచ్చేసి ఇక్కడ సన్నద్ధతకు అంటే ఇంత గందరగోళానికి అయితే గురవుతున్నారండి చాలామంది క్యాండిడేట్స్ అయితే. అంటే నాకు టెలిగ్రామ్లో కూడా మెసేజ్ చేయడం జరిగింది, అసలు షెడ్యూల్ ప్రకారం ఉంటుందా ఉండదా అనేసి. 90 అంటే 85% 90% అయితే ఖచ్చితంగా యాజ్ పర్ షెడ్యూలే ఉంటుందండి. ఎందుకంటే తాజాగా సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. మీ యొక్క ప్రిపరేషన్ అయితే అలాగే కొనసాగించండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ షెడ్యూల్ ప్రకారమే ఆగస్టు 7, 8 తేదీల్లో పరీక్షలు నిర్వహించడానికి TGPSC అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారని తెలిసింది. అలాగే జిల్లాల వారీగా పరీక్ష కేంద్రాలను గతంలోనే గుర్తించడం జరిగిందండి. ఇక పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని ఇప్పటికే జిల్లాల కలెక్టర్లకు కూడా కొన్ని సర్క్యులర్స్ అయితే జారీ చేయడం జరిగింది. అలాగే ప్రశ్నపత్రాలతో పాటు పరీక్షలకు నిర్వహణకు కావాల్సిన సామాగ్రిని కూడా సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది.
ఇక గ్రూప్ 2లో 2000 పోస్టుల సంఖ్యను పెంచుతామని గత ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని ఆ పార్టీ తుంగలో తొక్కిందని కూడా నిరుద్యోగ అభ్యర్థులైతే ఆందోళనకు దిగినట్లు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన ఒకటే విషయం ఏంటంటే మీరు ఖచ్చితంగా ఒక వెబ్ నోట్ని అందించండి. వెబ్ నోట్ని నిరుద్యోగులకు అందిస్తే మాత్రమే దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని తెలుసుకున్నట్లు వాళ్ళు భావించి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. కానీ మీరు వెబ్ నోట్ ఇవ్వకుంటే మాత్రం ఇలానే స్ట్రైకులు కొనసాగుతాయి. ఇలాగే తెలంగాణ రాష్ట్రంలో ధర్నాలు, రాస్తారోకోలు ఖచ్చితంగా చేపట్టే ఉంటుందంటూ నా అభిప్రాయం. ఖచ్చితంగా మీరైతే యాజ్ పర్ షెడ్యూలే ఉంటాయి కాబట్టి ఎగ్జామ్స్ని అయితే బహుశా రేపు డిఎస్సి హాల్ టికెట్స్ వచ్చాక తెలుస్తుంది. అది పోస్ట్ పోన్ సంబంధించి హాల్ టికెట్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఎగ్జామినేషన్ అయితే ఉంటుందండి, అది 100% నిజం. ఇక దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో ఒకసారి జాయిన్ అవ్వండి. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Okay friends, thank you everyone. జై హింద్.